హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్ తెలుగు ఉపవాచకం చూస్తున్నాము. మూడవ తరగతి మూడవ లెసను, మూడవ పాఠము. మామిడి తోరణాలు, మంగళవాద్యాలు, పూల పందిళ్ళు, దీపాల వెలుగులు, విందు భోజనాలు, వివాహ వేడుకలు అన్నీ సిద్ధం. ఇంతకు ఎవరిదా పెళ్ళి అనేటువంటిది మనము చూస్తున్నాము. ఎలుకమ్మ పెళ్ళి అనేటువంటిది ఒక హాస్యపూరితమైనటువంటి ఒక కథని మనము చూడబోతున్నాము ఉపవాచకంలో. తుంగభద్రా నది ఒడ్డున ఒక ఊరు ఉండేది. ఆ ఊరికి దూరంగా చిన్న కుటీరంలో బ్రహ్మయ్య అనేటువంటి ఒక వ్యక్తి, తర్వాత అతని భార్య నివసిస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్లకు పిల్లలు లేకపోవడంతో ఎవరినైనా తెచ్చి పెంచుకోవాలని భార్యకు కోరిక కలిగింది. భార్య మాట కాదనలేక చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి అడిగినా పెంచుకోవడానికి పాపనిచ్చే వాళ్ళు ఎవరూ ఇష్టపడలేదనమాట. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పిల్లల్ని వాళ్ళే పెంచుకుంటారు కాబట్టి. ధనం లేకపోయినా బ్రహ్మయ్యకు అన్ని అపూర్వ శక్తులు ఉన్నాయి. ఒక రోజున బ్రహ్మయ్య కుటీరము ముందర కూర్చొని ఉన్నాడు. అప్పుడు కాకి ఒకటి ఎలుక పిల్లను ముక్కున కరుచుకొని వెళుతుండగా జారి బ్రహ్మయ్య ఒడి ముందర పడిందనమాట. జారి ఇంటి ముందర పడిందనమాట. పడేసరికి వెంటనే బ్రహ్మయ్య అతని భార్య దాన్ని పైకి తీసి ఒళ్ళంతా తుడిచి చక్కగా నిమిరాడు. భార్య భర్తను చూసి, మనకు పిల్లలు లేరు కదా, మీ మంత్రశక్తిని ఉపయోగించి ఈ ఎలుకను పాపగా మార్చండి అని చెప్పి అన్నదనమాట ఆవిడ. భార్య మాట కాదనలేక సరే నీ ఇష్టము అన్నాడు బ్రహ్మయ్య. ఏదో మంత్రం జపించి కమండలంలో నీళ్లు ఉంటాయి కాబట్టి ఆ నీళ్లను ఆ చిట్టెలుక మీద చల్లాడనమాట. చల్లేసరికి వెంటనే ఆ ఎలుక చిన్న పాపగా మారిపోయింది. బ్రహ్మయ్య భార్య ఆనందించింది. ఆ పాపను అల్లారు ముద్దుగా పెంచసాగింది. వాళ్ళిద్దరూ ఆ పాపకు మూషిక బాల అనేటువంటి పేరు పెట్టారనమాట. పెట్టేసరికి కొంతకాలం గడిచింది. పాప పెరిగి పెద్దదైంది. ఎప్పుడూ ఒక చోట స్థిరంగా ఉండకుండా తిరగడం అలవాటైపోయిందనమాట ఆ యొక్క పాపకు. కనిపించిన వస్తువులన్నీ కొరకడము, చిరుతిండ్ల కోసం వెతకడము, పచ్చి కూరగాయలు తినడము, పప్పు డబ్బాలు వెతకడము, వడ్ల బస్తాల దగ్గర బియ్యం బస్తాల దగ్గర తిరగడము, రంధ్రాలున్న చోటనే ఆటలాడుకోవడము, పిల్లలు కనిపిస్తే భయంతో ఉరకడము, అంటే వాళ్ళని చూసి భయపడి పారిపోవడము మూషిక బాలకు సహజ లక్షణాలుగా మారిపోయాయి. ఎందుకంటే అది మూషికం కాబట్టి. మూషికం అంటే ఏంటి? ఎలుక కాబట్టి. ఇది ఇట్లా ఉండగా హఠాత్తుగా ఒక రోజున మూషిక బాల కనపడకుండా అయిపోయిందనమాట. రాత్రి పొద్దుపోయేదాకా కూడా బాలిక కనిపించకపోవడంతో బ్రహ్మయ్య దంపతులకు ఆందోళన అధికమైంది. ఉదయం లేవగానే పరిసరాలన్నీ వెతికారనమాట. వెతికి వేసరికి ఎక్కడా కనపడలేదు. కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ ఊళ్ళోకి వెళ్ళారనమాట. వెళ్ళేసరికి ఆనవాళ్లను బట్టి అటువంటి బాలిక శివాలయంలో కనిపించిందని ఒక ఆయన చెప్పారనమాట. మీరు చెప్పిన గుర్తులన్నీ ఉన్న బాలికను నేను శివాలయంలో చూశాను. ఆలయ ప్రాంగణంలో వినాయక నవరాత్రులు సందర్భంగా పెద్ద వినాయక విగ్రహము ఒకటి ఏర్పాటు చేశారు. నిన్న ఉదయం నుంచి ఆ బాలిక అక్కడే ఉన్నది అని అసలు సంగతి చెప్పాడు ఒక మనిషి. వెంటనే బ్రహ్మయ్య వచ్చేసి అతని భార్య శివాలయానికి పోయారు. అక్కడ మూషిక బాల పూజారి దగ్గరే కూర్చొని పూజలో అతనికి సాయం చేస్తూ కనిపించిందనమాట. భక్తులకు ప్రసాదాలు ఇస్తూ ఉన్నది. తదేకంగా వినాయకుడినే చూస్తూ తన్మయంతో అయిపోతూ ఉందన్నమాట. తల్లిదండ్రులను చూసి తన తనను అక్కడి నుంచి తోలుకొని పోతారేమోనని భయంతో దేవుడి విగ్రహం వెనక పోయి దాక్కుంది. విషయం గ్రహించినటువంటి బ్రహ్మయ్య వినాయకుడి పట్ల మూషిక బాలకున్న భక్తి నెరిగి దగ్గరికి పిలిచాడు. భయం భయంగానే తండ్రి దగ్గరకు వచ్చినటువంటి మూషిక బాల, నాన్నగారు నన్ను ఇక్కడి నుంచి తీసుకుపోకండి, నవరాత్రులు అయిపోయేదాకా నేనే ఇక్కడే ఉంటాను అని బతిమలాడుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. తల్లి వద్దని మందలించబోయింది. కానీ తండ్రి కూతురు జన్మ విశేషాన్ని గ్రహించి, సరేనమ్మా, ఉత్సవాలు అయ్యేదాకా ఇక్కడే ఉండు, కానీ నిన్ను చూడగానే మేము ఉండలేము, రోజు ఉదయమే ఇంటికి వచ్చి స్నానం చేసి మళ్ళీ పూజ సమయానికి ఇక్కడికి వచ్చేయి అని సరేనా అన్నారనమాట ఆయన. తనకి ఇష్టం లేకపోయినా తండ్రి మాట వద్దనలేక సరేనన్నది మూషిక బాల. అయితే నవరాత్రుల తర్వాత కూడా మూషిక బాలలో మార్పు రాలేదు. వినాయక నిమజ్జనము తర్వాత కూడా ఆ అమ్మాయి తెల్లవారుజాము నుంచి రాత్రి గుడి మూసే వరకు గుడిలోనే ఉండిపోయింది. శివాలయంలో వినాయకుడి విగ్రహం దగ్గరగానే సమయం అంతా గడిపేది. శివుడి కంటే గొప్పగా వినాయకుడికే పూజాధికాలు చేసేది. వినాయకుడికి సమర్పించిన నైవేద్యమే తినేదనమాట. కూతురిలోని విపరీత ధోరణి బ్రహ్మయ్యకు నచ్చలేదు. బడిలో వేస్తే మార్పు వస్తుందని ఆశించి స్థానిక ప్రాథమిక పాఠశాలలో చేర్పించాడు. అయినా రోజు గుడికి వెళ్ళి బడి వేళ దాకా వినాయకుడి గుడిలోనే గడిపేది. సెలవు రోజుల్లో అయితే ఇంటి ముఖం కూడా చూసేది కాదు. బడిలో కూడా చాలా బాగా అల్లరి చేసేది ఈ అమ్మాయి. ఎక్కడ స్థిరంగా ఉండేది కాదు. పుస్తకాలన్నీ కొరికేసేది. మూషిక బాల 4వ తరగతిలో ఉండగా ఒక సంఘటన జరిగింది. బడి పిల్లలను తీసుకుని వాళ్ళ టీచరు అడవిలోని చెరువులో దగ్గరికి పిక్నిక్ పోయారనమాట. వెళ్ళేసరికి దారిలో గీత అనేటువంటి ఒక బాలిక ప్రమాదవశాత్తు ఆ అడవిలో వేటగాడు పన్నినటువంటి వలలో చిక్కుకుంది. ఎంతమంది ప్రయత్నించినా ఆ వల నుంచి గీతను తప్పించుకోలేకపోయారు. అప్పుడు వెంటనే మూషిక బాల తన పదునైనటువంటి పండ్లను ఆ వలతాళ్లతో క్షణాల్లో కొరికి గీతను కాపాడింది. దాంతో పిల్లలందరికీ మూషిక బాల పట్ల ప్రత్యేక అభిమానం అనేటువంటిది ఏర్పడింది. పరుగు పందెంలో కూడా ప్రతిసారి మూషిక బాలదే మొదటి బహుమతి. మెల్లమెల్లగా మూషిక బాలకు చదువు పట్ల ఇష్టం పెరిగి కళాశాల విద్య కూడా నిరాఘాటంగా పూర్తి చేసింది. అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆమె పూర్తి చేసింది. పెళ్ళిడు రాగానే అమ్మాయికి పెళ్లి చేయాలని అనుకున్నారు బ్రహ్మయ్య దంపతులు. మీ మంత్రశక్తిని మరోసారి ఉపయోగించి అమ్మాయికి యోగ్యుడైనటువంటి భర్తను తీసుకుని రండి అని అతని భార్య చెప్పింది. చెప్పేసరికి నా కూతురు పెళ్లి చేసుకుంటానంటే సూర్యుడినైనా తెచ్చి చేస్తాను అన్నాడు బ్రహ్మయ్య. మీకు అంత శక్తి ఉందని నాకు తెలుసు, సూర్యుడే మన అల్లుడవుతాడంటే ఇంకేం కావాలి, నిజం చేయండి అని అనమాట. అనేసరికి బ్రహ్మయ్య సరేనని కళ్ళు మూసుకుని ధ్యానం చేయగా వెంటనే సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. తన కూతుర్ని పెళ్లి చేసుకోమని చెప్పాడనమాట. సూర్యుడిని అడిగేసరికి మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, కానీ ఆమెకు నేను నచ్చానో లేదో అడగండి అని అన్నాడు అనమాట సూర్యుడు. వెంటనే బ్రహ్మయ్య కూతుర్ని పిలిచి అడిగాడు, నాన్న మీరు తెచ్చినటువంటి వరుడు బాగానే ఉన్నాడు, కానీ మరీ వెలుగులు చిమ్ముతున్నాడు, ఇంతటి మిరుమిట్లు గొలిపేటువంటి కాంతిని నేను భరించలేను అంటూ కళ్ళు మూసుకుని అంతకంటే మంచి వరుడు ఎవరు లేరా అని అడిగిందనమాట. సూర్యుడి కంటే గొప్పవారెవరు అని ఆలోచించాడు బ్రహ్మయ్య. వెంటనే సూర్యుడు బ్రహ్మయ్యను చూసి నాకంటే మేఘుడు గొప్పవాడు అన్నాడనమాట. ఒక్కసారిగా దట్టమైనటువంటి మేఘాలు నేను పూర్తిగా భూమిపైకి కనపడకుండా మూసేస్తాయి అంటూ సూర్యుడు వెళ్ళిపోయాడనమాట. ఇంతలో మేఘుడు వచ్చాడు. వచ్చిన వెంటనే మా మూషిక బాలను పెళ్లి చేసుకుంటావా అన్నాడనమాట బ్రహ్మయ్య. కుమార్తెను కూడా అడిగాడు వెంటనే. మూషిక బాల ఒక్క నిమిషం ఆ మేఘుడు దిక్కు చూసి, నాన్న వరుడు అందగాడే కానీ నల్లగా ఉన్నాడు, ఇంతకంటే గొప్ప వరుణ్ణి ఎవరినైనా చూడండి అని అన్నదనమాట. బ్రహ్మయ్య మేఘుడి దిక్కు చూశాడు. చూసేసరికి వెంటనే మేఘుడు, వాయుదేవుడు నాకంటే గొప్పవాడు, తన వేగంతో ఆకాశంలో దట్టంగా అలుముకున్నటువంటి నన్ను నెట్టేస్తుంటాడు అంటున్నాడు. వెళ్ళిపోయాడు మేఘుడు. మేఘుడు పోగానే వాయుదేవుడిని పిలిపించాడు. రప్పించగా అతనికి చూసినటువంటి మూషిక బాల అందగాడే కానీ అతనికి అస్సలు నిలకడలేదు. ఈయనకంటే మంచివాడు గొప్పవాడు లేడా అని తండ్రిని ప్రశ్నించింది. బ్రహ్మయ్య అన్ని దిక్కులా చూశాడు. వెంటనే వాయుదేవుడు, మీరేం బాధపడకండి, నాకంటే అన్ని విధాల బలవంతుడైనటువంటి మేరు పర్వతుడు ఉన్నాడు. నేను నా బలంతోనే పెద్ద వృక్షాలను, ఇండ్లను కూడా వచ్చేసి ధ్వంసం చేయగలను. కానీ నాకెంతో బలము ఉన్న ఆ యొక్క పర్వతాన్ని మాత్రం కదిలించలేకపోతున్నాను. నీ కూతుర్ని ఆయనకిచ్చి పెళ్లి చేసి సంతోషిస్తుందని నమ్మకము ఉన్నది అని వాయుదేవుడు వెళ్ళిపోయాడు. ఆయన పోగానే తర్వాత మేరు పర్వతుడు ప్రత్యక్షమయ్యాడనమాట. వెంటనే మూషిక బాల అతడిని చూసి, ఈయనేమి అంత బాగలేదు, మృదుత్వము లేదు, బండమారి బారినుంటున్నాడు, ఇంతకంటే గొప్పవారుడు లేడా అని ప్రశ్నించింది. వెంటనే మేరు పర్వతుడు, మూషిక రాజు ఉన్నాడు, బలమైన కఠినమైన బండలా ఉన్న నా పర్వత శరీరాన్ని కూడా కొరికి తూట్లు చేస్తూ ఉంటాడు. ఆ శక్తి అతనికి ఒక్కడికే ఉన్నది, నీ కూతురికి అతనే సరైనటువంటి వరుడు అని చెప్పి వెళ్ళిపోయాడనమాట. అతడు వెళ్ళిపోగానే మూషిక రాజు అక్కడికి వచ్చాడనమాట. వచ్చేసరికి అతడికి చూడగానే మూషిక బాల సిగ్గుతో తల వంచుకొని వినయంగా నమస్కరించింది. ఈ వరుడు ఎంత బాగున్నాడో, ఎంత మంచివాడిని దగ్గరలోనే ఉంచుకొని సూర్యుడిని, వాయుడిని, మేఘుడిని ఎవరెవరినో ఎందుకు చూపించారు? ఏమైతేనేమి, ఆలస్యం చేయకుండా ఈ అందగాన్ని పెళ్లి చేసుకోవడానికి అనుమతించండి అని అన్నదనమాట. వెంటనే తల్లిదండ్రులు మూషిక రాజుకు మూషిక బాలను పెళ్లి చేసి వాళ్ళను తమ దగ్గరే పెట్టుకు ఉందామని అనుకున్నాడు. కానీ మూషిక బాల పెళ్లి కాగానే వాళ్ళను వదిలి భర్తతో వెళ్ళిపోయింది. బ్రహ్మయ్య అతని భార్య ఆశ్చర్యపోయి, అందరికంటే ధనవంతుడు, యోగ్యుడు, చక్కటి అందగాడు, చదువుకున్నవాడైనటువంటి వరుని తేవాలనుకున్నా విధిని ఎవరూ తప్పించలేరు. దీని బుద్ధి పోనిచ్చుకోలేదు, ఎలుకగా పుట్టింది, ఎలుకనే పెండ్లాడింది, ఏమిటో ఈ మాయ అనుకుంటూ బాధను దిగమింగుకొని ఉండిపోయాడు తండ్రి.
ఈ యొక్క పాఠం తర్వాత ఉపవాచకం అనేటువంటిది ఉన్నది. భాషలో యాసల సొగసులు. తర్వాత వచ్చేసి భాషలో ఒక్కొక్క అందాన్ని ఇస్తూ ఉంటుంది యాస అనేటువంటిది సొగసులు అనమాట. కట్టుబొట్టులో సాంస్కృతిక విలువలు, మనము కట్టుకునేటువంటి బొట్టులో సాంస్కృతికమైనటువంటి విలువలు కనిపిస్తాయి. పండుగల్లో ఆధ్యాత్మిక పరిమళాలు కనిపిస్తాయి. పిలుపుల్లో బంధుత్వాల అనుబంధాలు కనిపిస్తాయి. జాతరల్లో సామూహిక సంబరాలు కనిపిస్తాయి. చేతల్లో ఆతిథ్యపు సౌరభాలు కనిపిస్తాయి. ఇక్కడి రైతన్నలు, వృత్తి కార్మికులు అనన్య సామాన్య ప్రతిభా సంపన్నులు, మానవీయ విలువలకు దర్పణాలు. ఒకటేమిటి, పల్లెలోని చేను, చెలక, గడ్డి, గాదం, గొడ్డు, గోద, చుట్టూ చెట్టు, పుట్ట ఇవన్నీ మన సంస్కృతికి చిరునామాలే. వీటిని వారసత్వంగా అందుకుందాము.